హలో కిషోర్ గారు.
హలో
హలో కిషోర్ గారు,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాధా సార్.
రాధా గారు. ఏ ఊరు మీది?
మాది గుంటూరు సార్,
గుంటూరు. గుంటూరులో ఎక్కడా?
సంగడిగుంట.
సంగడిగుంట. అంటున్నటువంటి వాల్మీకి రామాయణంలో ఏంది విష్ణు, మీరు అంటున్నటువంటి విష్ణుమూర్తి గారు ఒక అవతార పురుషుడిగా ఆంజనేయుడు గారికి పదహారు మంది కన్యలైనటువంటి భార్యలను ఇస్తాడు, ఉందా లేదా?
అవును,
పదహారు మంది భార్యల్ని.
చూపించు నాకు రెఫరెన్స్.
గుండు కొట్టించుకుంటావా?
చూపించండి.
చెప్పులు వేసుకొని తిరుగుతావా?
సరే సార్, చూపించండి
అట్లా సరే సరే అంటాం కాదు, ఆ రిఫరెన్స్ కనుక ఉంటే నేను చెప్పులు వేసుకొని ఒక కిలోమీటర్ దూరం తిరుగుతానని చెప్పు, లేకపోతే నేను తిరుగుతా, లేకపోతే నేను తిరుగుతా, ఓకేనా?
చూపించండి. అయ్యో చూపించండి. అయ్యో చూపించండి.
చూపించడం కాదు, అనాలి మీరు, మీరు అను. నేను ఆ రిఫరెన్స్ కనుక చూపిస్తే నేను చెప్పులు వేసుకొని మెల్లో వాల్మీకి రామాయణంలోనే చూ చూపించడం కాదు, తిరుగుతావా?
చూపించండి చూపించండి
మాట మీద నిలబడేవాడువేనా? తిరుగుతానని చెప్పు.
తిరుగుతారా?
నేను నేను చూపించలేకపోతే తిరుగుతా, కిలోమీటర్ దూరం లైవ్ లైవ్ కూడా ఇస్తా, లైవ్ కూడా ఇస్తా, ఓకేనా?
చూపించండి చూపించండి ఓకే, చూపించండి.
లైవ్ ఏది నేను తిరిగేది చెప్పులు మెల్ల వేసుకొని ఒక కిలోమీటర్ దూరం మెల్ల మెల్ల వేసుకొని చెప్పులతో తిరుగుతాను, అది లైవ్ కూడా ఇస్తాను, ఓకేనా?
చూపించండి చూపించండి.
మీరు అట్లా నా నాలాగా చూపిస్తే తిరుగుతారా చెప్పండి?
అలాగే అలాగే చూపించండి.
మీరు చెప్పేది కరెక్ట్గా లేదు. నేనేం చెప్పా? నేను అలాగా కాదు, చెప్పు, నోటితో చెప్పు.
నేనేమన్నాను? అలాగే అన్నాను, చూపించమన్నాను కదా.
నేనేం చెప్పా అట్లా నోటితో చెప్పు.
అయ్యో భలేంటోళ్ళు సార్.
అట్ట కాదు, నా నాలాగా చూపిస్తే తిరుగుతారా చెప్పండి?
అలాగే అలాగే చూపించండి.
మీరు చెప్పేది కరెక్ట్గా లేదు. నేనేం చెప్పా చెప్పు.
అయ్యో భలేంటోళ్ళు సార్.
అట్ట కాదు, అది చూసే వాళ్ళ చూసే వాళ్ళకు కూడా తెలియాలి కదా, చూసే వాళ్ళకు కూడా తెలియాలి కదా సార్.
ఎలాగుందంటే ఎలాగుందంటే
మీరు అతి తెలివి చూపించొద్దు. చూసేవాళ్ళు నేనేం చెప్పా, నేను ఇప్పుడు కూడా చెబుతున్నాను కదా, నేను చూపించలేకపోతే మెల్లో చెప్పులు దండేసుకొని ఒక కిలోమీటర్ దూరం నేను అబద్ధం చెప్పాను, లేని లేని రిఫరెన్స్ చెప్పాను, లేకుండా చెప్పాను అని నేను అంట, అర్థమైందా?
ఏమండి ఏమండి ఇప్పుడు అనిల్ కుమార్ అనిల్ కుమార్ కూడా ఇలాగే చెప్పేవాడు. అనిల్ కుమార్ కూడా అయిపోయారు.
అని నేను నాకు ఈ విషయం చెప్పండి, ఇప్పుడు ఉందా? మీరు తిరుగుతారా ఒక కిలోమీటర్ దూరం?
అలాగే అండి, నేను చెప్తాను అన్నారు కదా, మీరు చూపించాను అన్నారు కదా,
ఆహా కాదు, తిరుగుతా, మేము తిరు మేము తిరుగుతాము.
తిరుగుతాను, నేను తిరుగుతాను అండి, తిరుగుతాను,
ఏది చెప్పులు మెల్ల చెప్పులు చెప్పులు మెల్ల వేసుకొని తిరుగుతారా? ఆ చెప్పులు మెల్ల వేసుకొని,
మేము తిరుగుతాం, కిషోర్ కిషోర్
ఆహా చెప్పులు మెల్ల వేసుకొని తిరుగుతారా? చెప్పులు మెల్ల వేసుకొని తిరుగుతారా అంటున్నా ఉంటే.
చూపించండి.
ఆహా చెప్పులు నేను వేసుకొని తిరుగుతా. నేను అంటున్నా ఇప్పుడు నాలుగు సార్లు పై ఐదు సార్లు అన్నా, మీరు అంటలేకపోతున్నారు ఎందుకు?
అదేనంటే చూపించండి, మీరు తిరుగు తిరుగుతాం చూపించండి.
అట్టగా తిరుగుతాం కాదు, నేను చెప్పులు రామాయణంలో గనక మా విష్ణుమూర్తి అవతారం అంశంలో ఉన్నటువంటి అవతార పురుషుడు ఆంజనేయుడు గారికి పదహారు మంది కన్యల్ని భార్యలుగా ఇచ్చాడు.
అదేనంటే చూపించండి, తిరుగుతాం అన్నాను.
ఒకవేళ ఆ రిఫరెన్స్ లేకపోతే గనక నువ్వు తిరగాలి అని నన్ను నన్ను నేను తిరుగుతా. తిరుగుతారా?
చూపిరా చెప్పు.
ఎక్కడ మీరు అనండి రా నాయన, మీ సంస్కారం దగ్గర మీరు అనండి, చెప్పండి, మేము తిరుగుతామని చెప్పండి.
రాదా రాదా రాదా
ఆహా, సో నేను రెఫరెన్స్ తో సహా నీ పేజీ నెంబర్తో సహా చెబుతా.
తిరుగుతా, మేము తిరుగుతామంటున్నా.
ఆహా, తిరుగుతారా?
రాదా రాదా రాదా
మరి
తిరుగుతారా చెప్పండి. నేను రెఫరెన్స్ తో సహా చెబుతాను. మీరు మీరు చెప్పులు మెల్ల వేసుకుని తిరుగుతానంటే
ఆ, అలాగే
అలాగే కాదు. చె- ఆ, నేనే నేనే నేను ఎత్తానా నేనే నేనే నేను ఎత్తానని చెప్పి అత్తగా సోదరా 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 నేను ఎట్టన్నాను, మీరు అట్టానండి.
తిరుగుతావు, లేకపోతే తిరగాలి.
ఆ రెఫరెన్సే ఉంటే.
అలాగే అలాగే మేము అలాగే తిరుగుతాం.
అలాగే కాదు, నేను ఎట్టన్నాను. మేము ఒకవేళ రా ఆ- మా వాల్మీకి రామాయణంలో, వాల్మీకి రామాయణం మళ్ళా నోట్ చేసుకోండి, రికార్డింగ్ చేసుకోండి. వాల్మీకి రామాయణంలో విష్ణుమూర్తి అంశ అయినటువంటి అవతార పురుషుడు ఆంజనేయుడు గారికి పదహారు మంది కన్యల్ని భార్యలుగా ఇచ్చాడు, భార్యలుగా ఇస్తానన్నాడు అని
అది ఎక్కడుందిరా?
ఏమండి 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 కిషోర్ గారు, కిషోర్ గారు, కిషోర్ గారు, లేకపోతే కిషోర్ గారు ఉంటే కిషోర్ గారు ఉంటే మేము చెప్పులేసుకుని తిరుగుతాం, లేకపోతే మీ చెప్పులేసుకుని తిరగాలి.
అనేది ఉన్న ఉన్- ఉందా లేదా? అర్థమైందా? ఆయన ఇచ్చాడా, పెళ్లి చేశాడా, అవన్నీ కాదు, ఉందా లేదా? ఆ, ఆ. నేను గ్యారంటీగా అది లైవ్ కూడా పెడతా, ఓకేనా? లైవ్ నేను నేను చెప్పులు వేసుకొని తిరిగేది లైవ్ కూడా పెడతాను.
ఆ, అలాగే మేము అదే అన్నాం కదా.
నేను మెల్లో చెప్పులు వేసుకొని ఒక కిలోమీటర్ నడుతాను, మీరు కూడా నడుతారా?
అలాగే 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 అన్నాం, మేము అదే అన్నాం కదా.
ఒరే అమ్మాయి, ఇది
ఆ?
ఏం చేస్తాం?
ఆ.